హాయ్ అండి, ఆదివారం మా పరివార్ కోసం ఎదురు చూస్తున్నారు కదా. మనకి నిన్న ఒక ప్రోమో వచ్చింది, ఈరోజు ఒక ప్రోమో వచ్చింది. నిన్నటి ప్రోమోలేమో ఎవరెవరు కంటెస్టెంట్స్ వస్తున్నారో మీరు చూసే ఉంటారు, ఆల్రెడీ మీకు ఆ ప్రోమోలో లీక్ అయ్యే ఉంటుంది. ఇప్పుడు ఈరోజు ప్రోమోలో వచ్చేసి ఆ వచ్చినటువంటి కంటె కంటెస్టెంట్స్లకు ఇప్పుడు కొంతమంది యూట్యూబర్లు కానీ కొంతమంది విలేకరులు కానీ ఇలా కూర్చొని అడుగుతూ ఉంటారు కదా, అంటే వాళ్ళ ఇప్పుడు ఆడియన్స్ కోణంలో ఉన్నటువంటి క్వశ్చన్స్ని అడుగుతారు కదా. అలా మన srimukhi గారు కానీ అవినాష్ ఇద్దరు కూర్చొని వచ్చినటువంటి కంటెస్టెంట్స్లను కొన్ని క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు అన్నట్టు. ఆ క్వశ్చన్స్ కాంట్రవర్సీగానే ఉన్నాయి, కాకపోతే అవన్నీ లాస్ట్కి అన్నీ అడిగినాక తూచని చెప్పేసి ఇదంతా కామెడీ ఫన్ అని చెప్పేసి ఆ యాంగిల్ చేసేలా ఉన్నారు. కానీ అవి అడిగిన క్వశ్చన్స్ అన్ని మాత్రం అసలు మామూలు మైండ్ మైండ్ పోయేటట్టుగానే వాళ్ళు ఇచ్చే జవాబులకి వీళ్ళు అడిగే క్వశ్చన్లకి అన్ని కాంట్రవర్సీగానే ఉన్నాయి. నిజంగా చెప్పాలంటే Bharani Garu ఏమంటారు, Bharani Garu హౌస్లో మాస్క్ వేసుకొని ఆడుతున్నారా అని అడిగినప్పుడు భరణి గారిని నిజంగా ఏదో ఒక కోణంలో ఎక్కడో ఒక దగ్గర ఖచ్చితంగా మాస్క్ వేసుకొని ఆడుతున్నారు, మాస్క్ వేసుకునే ఆడుతున్నారు అని చెప్పేసి అన్నది మాత్రం ఒక కంటెస్టెంట్స్ అన్నారు. ఆ కంటెస్టెంట్ అంటే ఒక కంటెస్టెంట్స్ గురించే ఉద్దేశించి అన్నట్టు కనిపించింది Bharani Garu. ఆ కంటెస్టెంట్ ఎవరు అన్నది మీరు కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి రీతు. రీతు నువ్వు మన ఎవరు ఇమానియల్ గెలవద్దు అనుకున్నావా అని చెప్పేసి రీతుని అడిగినప్పుడు రీతు ఏం చెప్తుంది అంటే, నాకు ఎవరైతే హౌస్లో నాకు సపోర్ట్నెస్గా ఉండి నాకు స్టాండ్ తీసుకొని నా కోసం నిలబడినటువంటి వ్యక్తే గెలవాలనుకుంటా హౌస్లో, నేను ఇమానియల్ గెలవాలని నేనెందుకు అనుకుంటా అని చెప్పేసి ఆ అమ్మాయి జవాబు చెప్పింది. ఇమానియల్ దిమ్మ తిరిగిపోయేటట్టుగా జవాబు చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ ప్రోమో చూస్తే రీతుకు నెగిటివ్గా కట్ చేసినట్టు అనిపిస్తుంది. అదేవిధంగా ఒకవేళ తనుజే ఉండుంటే తనుజకి నెగిటివిటీ ఖచ్చితంగా వచ్చేది ఆ ప్రోమోలో, ఎందుకంటే అది మా టీవీ ప్రోమో కదా, మా టీవీ ప్రోమో అంటే తనుజకి నెగిటివిటీ ఖచ్చితంగా కట్ చేసేవాడు. తనుజ రాలేదు, తనుజ రాకపోవడమే నయమనిపించింది. అయినా ఈ ఇలాంటి బ్యాచ్కి తనుజ రాదు కూడా. ఇక మీరు అనుకుంటారు, అందరు కామెంట్లు చేస్తారు కింద, అయ్యో తనుజ నీకు సారీ తనుజ కళ్యాణ్ తనుజ కళ్యాణ్ అని చెప్పేసి ప్రోమోల కింద ఆ ప్రోమో వచ్చింది. ఒకరిదైతే మాట్లాడేటోళ్ళు ఒకరైతే తనుజ కళ్యాణ్ బాండింగ్, తనుజ కళ్యాణ్ కలిస్తే బాగుండు అవి ఏం రాస్తున్నారు. కానీ తనుజ కళ్యాణ్ కలవడం అనేది అసలు జరగదు, జరగపో జరగదని నేను అనుకుంటున్నాను మనస్ఫూర్తిగా, జరగొద్దని కూడా అనుకుంటున్నాను. మీరేమనుకుంటారో కామెంట్ చేయండి. ఎందుకంటే తనకు తెలుసు బయటకు వచ్చినాక ఎవరు ఏ నెగిటివిటీ చేసిర్రు, ఎవరి వల్ల నెగిటివ్ అయింది, ఎందుకు లవ్ సాంగ్స్ పెట్టిర్రు. లవ్ సాంగ్స్ లవ్ సాంగ్స్ పెట్టినప్పుడు ఏ అమ్మాయి కూడా ఇష్టపడదు, తన ప్రమేయం లేకుండా లవ్ సాంగ్స్ బయటకు వచ్చినాయి కాబట్టి ఆ అమ్మాయి ఇష్టపడదు, దానికి ఛాయిస్ ఇవ్వదు, దానికి స్కోప్ ఇవ్వదు. ఇక బయటకు వచ్చినాక కూడా స్కోప్ ఇవ్వకపోవచ్చు అని అనుకుంటున్నాను నేనైతే. మీరేమనుకుంటారు? ఇస్తే బాగుంటుంది, స్కోప్ ఇస్తే బాగుంటుంది, కళ్యాణ్తో ఫ్రెండ్షిప్ చేస్తే బాగుంటుంది అని అనుకుంటే మాత్రం కామెంట్ చేయండి. ఇది నేను కలవద్దని అనుకుంటున్నాను. ఇట్లా.